మనకు విశేషంగా రాహు నక్షత్రాలు అయినటువంటి మూడు నక్షత్రాలు ఉంటాయి మనకు. రాహు నక్షత్రాలు ఏంటివి? ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఈ మూడు నక్షత్ర జాతకులు ఎలాంటి సింహద్వారం గుండా వారు ప్రయాణం చేస్తే వారికి అదృష్టం, యోగదాయం కలుగుతుందో మనం ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ రాహు యొక్క నక్షత్రము ఛాయాగ్రహం అవడం వలన వారికి ఆ రాహుగ్రహము దక్షిణ దిగ్భాగం వైపు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, దానా ధర్మములు మనం చేయలేకపోయినా దక్షిణ వైపు శిరస్సు పెట్టి పడుకోవాలి, లేవగానే వాళ్ళు ఉత్తర ముఖం చూస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. కనుక ఈ రాహు నక్షత్ర జాతకులు వీలైనంత వరకు కూడా ఈ ఉత్తర సింహద్వారంలో నడవడం యోగదాయకం. ఎందుకు మనకు మంత్రం చెప్పుకుంటారు, రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షు దోషపీడోప ఉపశాంతయే. ఈ యొక్క రాహు నక్షత్ర జాతకులు ఉత్తర సింహద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశించి వారు ఈశాన్యంలో నీరు, ఆగ్నేయంలో వంట, నైరుతిలో పంట, యజమాని బీరువా, వాయువులో చిల్డ్రన్స్కు బెడ్రూమ్స్ని ఏర్పాటు చేసి బాత్రూమ్ను ఏర్పాటు చేసుకోగలిగితే నరదృష్టి, శత్రు దృష్టి, వాస్తు దృష్టి తొలగిపోయి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. కనుక ఈ రాహు వారందరూ కూడా అనుకూలంగా లేకపోతే వారు ఎంత సంపాదించినా అనుకూలత లేకపోవడం, నరదృష్టి యొక్క ప్రభావంతో ఇబ్బంది పడడం, శత్రులు అధికంగా కలగడం, ఎక్కడికి వెళ్ళినా కూడా కారాగార ప్రాప్తి అవడం, మనిషి శరీరంలో వెన్నెముక గట్టిగా ఉంటేనే దేహం నిలబడుతుంది. అలాగా ఆ వెన్నెముక సమస్యలు రాకపోవడం, చాలామంది నరాల బలహీనత, కాళ్ళు చేతులు సంపూర్ణ ఈ యొక్క మనిషి శరీరంలో ఉండబడిన నర్వసంతనం కూడా రాహు భగవాన్ యొక్క కంట్రోల్లో ఉంటుంది. కనుక వారందరూ కూడా ఇక్కడ ఉత్తర సింహద్వారంలో నివాసంలో ఉండడం వలన నరాల బలహీనత లేకపోవడము, శత్రు సమస్యలు తగ్గించుకోవడం, అలాంటి అదృశ్య యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలా కాకుండా నేను వేరే వేరే ప్రాంతాల్లో నేను నివాసం ఉంటాను అంటే వారు అనుకుంటున్న గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో వారు అనుకున్నటువంటి గోల్స్ రిచ్ అవ్వలే అంటే ఆ స్థాయికి ఎదగలేకపోవడము అవుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. కుజుడి యొక్క నక్షత్ర జాతకులు ఎలాంటి సింహద్వారంలో నివాసం చేస్తే వారికి అదృశ్య యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుజుడి యొక్క నక్షత్రాలు ఏమిటి? మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు అంగారకుడు యొక్క నక్షత్రాలు. ఈ యొక్క మృగశిర నక్షత్రంలో ఉండబడిన ఈ యొక్క భగవంతుడు విశేషంగా ఈ అంగారకుడు దక్షిణ వైపు చూస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ విధి లేనప్పుడు మాత్రమే ఇటు ఇంట్లో ఉండడం ఉత్తమోత్తమం. అలాంటి వారందరూ కూడా వీరందరూ కూడా తూర్పు సింహద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశం ఎప్పుడైతే వీరు అవుతారో వీరికి రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయి. అందుకే మనం కుజుడికి మంత్రాలు చెప్పుకుంటూ ఉంటాం. ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ శత్రు దోషపీడోప ఉపశాంతయే అని చెప్పుకుంటూ ఉంటాం. అదే కాకుండా మనకు జాతకంలో లగ్నంలో కానీ రాశిలో కానీ ఒకటిలో కుజుడు ఉన్నాడు కుజదోషము, రెండులో కుజుడు ఉన్నాడు కుజదోషము, నాలుగులో కుజుడు ఉన్నాడు కుజదోషము, ఏడులో కుజుడు ఉన్నాడు కుజదోషము, అష్టమంలో కుజుడు ఉన్నాడు కుజదోషము, 12వ స్థానంలో కుజుడు ఉన్నాడు కుజదోషంగా మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. కనుక ఒకటిలో కుజుడు ఉన్నాడు అనుకోండి, తీవ్రమైన కోపము, యంత్రాలతో ఆయుధాలతో ప్రమాదాలు. రెండులో కుజుడు ఉన్నాడు, ధనవాకు కుటుంబ స్థానంలో ఇబ్బందులు. నాలుగులో కుజుడు ఉన్నాడు, యంత్రాలతో వాహన ప్రమాదాలు, జలగండాలుతో ప్రాణాపాయ స్థితిలో బయటపడుతూ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. సప్తమంలో కుజుడు, ప్రేమ వివాహము, వివాహ బంధంలో ఆటంకాలు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు విభేదాలు, మనశ్శాంతి లేకపోవడం జీవితం కలుగుతూ ఉంటుంది. అష్టమంలో కుజుడు, యంత్రాలతో రక్తహీనత, గుండెపోటు అనేటువంటి అంటే తీవ్రంగా కోపంగా ఉండడం, తన కోపమే తన శత్రువు అన్న పరిస్థితి ఎక్కువ శాతంగా ఉంటుంది. అలాగనే వ్యయంలో కుజుడు ఉన్నాడు, అప్పులు ఇవ్వడమే తప్ప తిరిగి తెచ్చుకోవడం తెలీదు. దీనివల్ల మనశ్శాంతి లేనటువంటి జీవితం పొందే పరిస్థితి ఉంటుంది. అలాగా ఈ అంగారకుడి యొక్క నక్షత్రాల వారందరూ ఎక్కువ శాతంగా ఈ తూర్పు సింహద్వారం గుండా నివాసం చేయడము, ఈశాన్యంలో నీటిని, ఆగ్నేయంలో కిచెన్ని, నైరుతిలో యజమాని నివాసము బీరువాను ఉంచుకోవడము, వాయుంలో చిల్డ్రన్స్ బెడ్రూమ్ను ఉంచుకోవడం వలన వారికి యోగదాయకము. ఇలా రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోయి అఖండమైనటువంటి ఏకచక్రే మహాభోగి రాజ్యాధికారము, రాజ పదవులను అలంకరించే అదృష్టం కలుగుతుందని చెప్పి కూడా గమనించి తీరాలి.